మీరు వేరే ఊరికి ఉద్యోగానికి పోవాలనా? వేరే వాళ్ళు మీ ఊరికి ఉద్యోగానికి వచ్చేవాళ్ళు. మీ ఇండ్లకు గిరాకీ పెరిగిపోయేది. కనీసం ఇండ్లు కట్టుకోనుంటే రెంట్కి ఇస్తే అది ఆఫీసుకి కానీ లేకపోతే ఇంట్లో కానీ బాగా డబ్బులు వచ్చేది. అలాంటి దాన్ని ఇతను వచ్చి నాశనం చేశాడా లేదా? మూడు రాజధానులు చేస్తానంటాడు. నేను వేసిన వీధి దీపాలు కూడా వెలిగించలేడు. చూడండి తమ్ముళ్ళు, వీధి దీపాలు ఉన్నాయా? లైట్లు ఉన్నాయా? లైట్లు ఇది దీనికి మెయింటైన్ చేయలేని అసమర్థుడు మూడు రాజధానులు కడతాడంట. ఆ రోడ్డు నుంచి రోడ్డు చూసారా ఎంత చక్కగా ఉందో, అద్దమారిగా ఉంది కదా. ఈ గుంతల బూడ్చలేని పెద్ద మనిషి మూడు రాజధానులు కడతాడంట మీకు. ఏంటి ఈ యొక్క అహంభావం? ఏంటి ఇష్టానుసారంగా చేయడం?